అలాగే మన రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు గారికి, ఈరోజు పాత కన్వీనర్లకి, అలాగే నూతనంగా ప్రమాణ స్వీకారం చేస్తున్న కన్వీనర్లకి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, నా ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు నేను రెండే రెండు మాటలు చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షులు ఈడే ఉన్నారు కాబట్టి, లాస్ట్ 5 ఏళ్లలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయించినారు. ఆ అక్రమ కేసులు కూడా మీరు సీఎం గారితో మాట్లాడి, అలాగే నారా లోకేష్ గారితో మాట్లాడి, ఈ వెంటనే అక్రమ కేసులు కూడా మీరు తొలగించాలని కోరుకుంటూ, అలాగే ఈ నూతన కన్వీనర్లకు ఒకటే చెప్తున్నాను, రేపు పొద్దున్నే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కన్నీళ్ళు కనపడుకోకుండా మీరు చూసుకోవాలి. వాళ్ళకి ఏం కష్టం వచ్చినా మీరే దగ్గరుండి, మీరే పోలీస్ స్టేషన్లకు కానీ, మీరే ఎంఆర్ ఆఫీసులు కానీ, మీరే దగ్గరుండి మీరే సేవ చేయాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.